కీళ్ళ నొప్పులు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇప్పుడు అంతమందికి కూడా ఈ మోకాల నొప్పులు, అదే మోకాలు చెప్పులు అరిగిపోవడం లాంటి సమస్యలు వస్తూ ఉన్నాయి, జాయింట్ పెయిన్స్ వస్తూ ఉన్నాయి. సో రకరకాల బ్యాక్గ్రౌండ్ మెడికల్ కారణాల వల్ల ఇది రావచ్చు. అయితే నేచురల్గా సహసిద్ధంగా ఈ కీళ్ళ నొప్పుల సమస్యలు లేదా జాయింట్ పెయిన్స్ నుంచి బయటపడడం కోసం నేను ఒక పీడిఎఫ్ రూపంలో ప్రోటోకాల్ని మీకు ఇక్కడ ఇస్తా ఉన్నాను ఉచితంగా. దీన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు సులభంగా దీన్ని వినియోగించుకోవచ్చు. ఫోన్లో టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేయండి. టెలిగ్రామ్ యాప్లోకి వెళ్ళిన వెంటనే అందులో సెర్చ్ బాక్స్లో GOMATA nutrition and health education అని మీరు టైప్ చేయగానే మన GOMATA nutrition health education channel open అవుతుంది. దాంట్లో ఫైల్స్లోకి వెళ్ళండి. ఫైల్స్ పైకి వెళ్ళినప్పుడు ఆ పక్కన ఒక సెర్చ్ బాక్స్ ఉంటుంది. ఆ సెర్చ్లో మీరు నేను ఏదైతే చెప్పానో అది యాజ్ it is కొట్టండి. Naturopathy and yogic management for joint pains అని కొడితే మీకు ఒక పీడిఎఫ్ ఫైల్ ఓపెన్ అవుతుంది. ఆ పీడిఎఫ్ ఫైల్ని మీరు ఓపెన్ చేస్తే కనుక కంప్లీట్గా ఎటువంటి డైట్ తీసుకోవాలి ఈ ఆర్థరైటిస్ లేదా జాయింట్ పెయిన్, డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ బ్యాక్ పెయిన్ అన్ని విషయాలు కూడా క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం అనేది జరిగింది. ఇది మీరు మీకు మీరుగా చదువుకొని ఈ థెరపీస్ అన్ని కూడా ఇంట్లో చేసుకోవచ్చు. అయినా మీకు ఇంకా డౌట్ ఉంటే కనుక మీరు ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్కి ఫోన్ చేసి టెలి ట్రైనింగ్ ఫీజు పదిహేను వందల రూపాయలు పే చేయడం ద్వారా ఏడు సార్లు మీరు మాకు ఫోన్ చేసి మాట్లాడి ఈ ప్రోటోకాల్లో ఉన్న వివరాల్ని తెలుసుకునే అవకాశం మీకు ఉంటుంది. అదేవిధంగా ఇతర సలహాలు సూచనలు కూడా పొందే అవకాశం ఉంటుంది. నేచురల్ హెల్త్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఆరోగ్యాశ్రమానికి నేరుగా రావాలి అనుకునే వాళ్ళకి మా అడ్రస్, అలాగే నాకు సంబంధించిన క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా వివరాలు మీకు ఈ డిస్క్రిప్షన్లో ఉంటాయి.